నా చిన్ని లోకమే కొత్త అడుగు వేసినే, నా కలల వెలుగులే అద్భుతాలు చూసినే. నా చిన్ని లోకమే కొత్త అడుగు వేసినే, నా కలల వెలుగులే అద్భుతాలు చూసినే.
Excuse me, ma'am. Can I have one milkshake, please?
What is your message for today's youth?
ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైనది నీ గోల్. నీ గోల్ ఏంటో, నీ వాల్యూ ఏంటో, నీ డ్రీమ్ ఏంటో నీకు తెలిస్తే జస్ట్ గెట్ it. తెలియకపోతే బ్రతికున్నా లేనట్టే. జీవితంలో నువ్వు భయపడాల్సింది దేవుడికో, కాలేజ్లో ప్రొఫెసర్కో, లేకపోతే ఈ సమాజానికో కాదు, నీ లోపలున్న హీరో ఈ ప్రపంచానికి తెలియకుండా నీ జీవితం అయిపోతుందేమో అని. లైఫ్ అనేది ఒక ఆపర్చునిటీ నువ్వేంటో నిరూపించుకోవడానికి. Just prove it. Awake, arise and stop not till the goal is reached.